Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ టమాటా రైస్ అండి. ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందాము. నేను ఇప్పుడు చెక్క, లవంగాలు, సాజీరా అన్నీ బిర్యానీ మసాలాలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ వేగాక ఉల్లిపాయలు వేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగినాయి కాబట్టి పచ్చిమిర్చి వేసుకున్నాం. రెండు పచ్చిమిర్చి కట్ చేసి చీలికలు వేసుకుంటున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేగింది కదండి. ఇప్పుడు టమాటా వేసుకున్నాం. ఒకటి కట్ చేసుకున్నాను, రెండు టమాటాలు పేస్ట్ చేసేసుకున్నానండి. కావాలంటే పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇలా టమాటాలు అయినా వేసుకోవచ్చు. నేను అక్కడక్కడ కనిపించడానికి ఒక టమాటా కట్ చేసి వేసాను. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నాం. ఈ టమాటా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్నాము. కారం ఉప్పు వేసుకున్నాక కలబెట్టుకున్నామండి ఒకసారి. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ కొద్దిగా. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకున్నాము. ఈ వాటర్ అంతా ఇనిగిపోవాలండి, టమాటాలో ఉన్న వాటర్ అంతా. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా చాలా వెరైటీస్ కూడా వస్తాయండి. ఇప్పుడు నూనె నెయ్యి పైకి తేలేదాకా ఉడికించుకోవాలి మనం. చూడండి, భలే స్మెల్ ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు మనకి ఆయిల్ నెయ్యి అంతా పైకి తేలింది కదా, ఉడికించుకున్న రైస్ వేసుకున్నామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి కొద్దిగా.
ఇప్పుడు బాగా ఒకసారి కలబెట్టుకొని, ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ప్లేట్ తీసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.